Hello everyone, welcome back to our channel Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఈ రోజు అయితే మనకు బ్యూటిఫుల్ డిజైన్, సింపుల్ డిజైన్ అండి. సింపుల్గా ఉండేసి గ్రాండ్గా కనిపించే డిజైన్స్ అయితే నేనైతే చూపించేస్తాను మీకు.
పెట్టే ఇంకా
వాళ్ళు అనిపించింది
కానీ
ఇది జరుతా దా రాయే.
కూర్చోయ్యా.
కనీసం ఫోటోలు కూడా దిగవు, మళ్ళీ వీడియోలో కనిపిస్తాడు. Hello everyone, welcome back to our channel. So ఈరోజు అయితే సింపుల్ డిజైన్స్ అండి, సింపుల్గా ఉండి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చే డిజైన్స్ అన్నమాట. కొంచెం హైలైట్గా కూడా కనిపించేస్తాయి ఈ డిజైన్స్ అయితే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసి.
అరే నేను ఇక్కడ ఉన్నా.
నాకు టైం సరిపోదు, లేక లేక చేసుకుంటున్నా చాలా రోజుల తర్వాత వీడియో. అది మిషన్ ప్లే ప్లేట్ మార్చిండేది పెట్టినాలే, ప్లేట్ మార్చిండేది.
కానీ మీ పని కానీ
ఇదే పెడతాను అట్లే నేను చెప్తున్నా.
నేను